నా సీసీ కాడికి పోయి ఒడ్లు ఎండపోయమన్నా, ఎండపోసినావే?
పొద్దుగల లేచిన కాడికి వెళ్ళి ఇంట్లో పని బయట పని చేసరికి గీయాలైంది. నేనెప్పుడు పోకపోతే?
ఇంట్లో పని ఏముంది, ఇంత అన్నం వండి కూర వండి పోయి ఎండపోసేస్తే అయిపోగా. నువ్వు కనుక చేస్తున్నావు ఇక ఇంట్లో పని.
మరి నువ్వెట తిరగవేను ఏమో నన్ను బాగా అంటున్నావు, నువ్వు ఎండ వస్తానుంటివి.
ఆడ గోటీలు ఆడపోయిందే, ఏం మాట్లాడుతున్నావే? బావి కాడికి పోయి పెండ తీసి పాలు విండి సొప్ప కోసి వచ్చే వరకు ఈ టైమే. ఇంకా మళ్ళీ నన్నే అంటున్నావా మీదికెళ్ళి?
అవో నీకు కానుకునే రెండు బర్లు, ఒక్కొక్కరికి 10-20 బర్లు ఉంటాయి. వాళ్ళు పొద్దున్న దాకా అన్నే పని చేస్తుర్రా, ఇంకో పని చేసుకుంటలేరా? నీ రెండు బర్లకు ఇంతసేపటి దాకా పోయేస్తావా?
ఇంటికాడుండి గూతలు గుయ్యమంటే మాకు కూస్తావే. ఆ రెండు బార్లు చిన్న తిప్పలు పెడతాయే, ఇప్తే ఒకటి అటురుతుంది ఒకటి ఇటురుతుంది, లేట్ కాదా మరి?
అసలు ఏంది ఇప్పుడు నీతోని పొద్దు పొద్దుగాల న్యాయం పడతాను. ఇప్పుడు నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా, ఏం చేస్తున్నావు? పోయి ఎండ వేసి రాపో.
నేనేమో ఒక్కని ఎండలా ఎండపోసేస్తా, నువ్వు ఫ్యాన్ వేసుకొని చల్లగా వండు. పని చేత కాదు ఏం చేత కాదు, తినమంటే తింటావే తట్టడు తట్టడు.
నేను పని చేయకపోతే అట్టిగానే వస్తుందా తిండి? నువ్వు గిట్లనే మాట్లాడినావనుకో రేపటి నుంచి తిండి కూడా వండి పెట్టా, నీ తిట నువ్వే వండుకొని తినాలి.
పని అంటే చేత కాదు కానీ ఈ పొగరికైతే ఏం తక్కువ లేదు.
నాకు పని చేత కాదంటావా? కూరుండా ఏముండా పోయి అడ్లెండ పోసేస్తా, నువ్వు కారం వేసుకుని తినిగా.
ఏమే తిన్నావా? పనాడు ఒడ్లైనా పోసేద్దాం. ఏ ఉన్నావా? సప్పు లేదు. ఏ ఉన్నదా లేదు అసలు? నాకు తెలియదా దీని సంగతి. పని అనగానే అవతల వాడాలి ఎప్పుడింతే. పని అనగానే తప్పించుకున్నట్టుంది ఇది. కావాలి ఇది ఒడ్లు ఎండ పోసి వద్దాం అనగానే తప్పించుకుంది. ఒడ్లు ఎండ పోసి వచ్చినాక దీని సంగతి చెప్తే ఇక.
నువ్వెప్పుడు వచ్చినవే? చెప్పక చేయక వచ్చుడేనా? ఎటు పోయినావా? నేను ఊళ్ళో తేలాడుతున్నా. నీ అవ్వ, ఏం పని చేస్తావేమో. నేను తిట్టిందని రేషానికి వచ్చి ఎండ వస్తున్నావే. గీ పొగరు మొదటి నుంచి చూపెడితే ఎప్పుడో బాగుపడదు. ఎండ పోసినావు కానీ అన్నీ వడ్లేమో తక్కువ తక్కువ అనిపిస్తున్నాయి. ఈ కుప్ప మనదేనా?
రాత్రి దాగింది ఇంకా దిగలేదా? ఈ కుప్ప మనమే ఓపిత్తిం కదా లాస్ట్కు.
ఎట్లా కనబడుతున్నాడు నీ కళ్ళకు? తాగుబోతాను లెక్క కనబడుతున్నా? ఈ అవ్వ, ఈ కుప్ప మనది కాదు.
నీ తాగుబోతు ముఖంలో చెప్పు, ఈ కుప్ప మనదే.
అయితే ఆడదాకా వస్తున్నా అంటే.
ఈ కుప్ప మనది కాకపోతే మరి మన కుప్ప ఏది?
మన కుప్ప గదే. నీ పని పాడు కానీ ఏం పని చేస్తావే?
నీ మబ్బు ముఖంలో చెప్పు, ఇదే మన కుప్ప. లాస్ట్కు పోతిమి, జరంతా తక్కువ తాగాలి, సోయి ఉంటది.
నీకు ఇట్లా కాదే. ఓ, నువ్వు నా మీదకే మళ్ళీ పడుతుంది తిట్టుడు మళ్ళా. ఆ? పక్కన కుప్ప ఎండ పోసినావు, మన వడ్లేమో అట్నే ఉంచినావు. వీని ఎండుతాయి మన ఖరాబ్ కానీ మళ్ళీ మీదికెళ్ళి నన్ను తిడుతున్నావు మబ్బుగా తాగుబోతుంది దిగలేదా అది ఇది అని. మన ఎండ పోస్తే ఎప్పుడో ఎండిపోగానే వీళ్ళు ఎండ పోస్తే ఎవరు అన్నా కానీ నీకు భయం ఉండదు ఏముండదు. మళ్ళా వీడికి వచ్చి పెద్ద వడగొట్టినట్టు ఉరుకొచ్చింది. ఇద్దరం కలిసి వద్దాం కానీ జెర్సే బాగితే ఇంకా చూస్తుంది మీరు గుడ్లు వేసుకొని గుడ్లు వీక్తేమనుకుంటున్నావు కానీ నడు ఎండవద్దాం. ఇంకెట్లా పని వస్తుందేమో. నెత్తి మీదకి వచ్చింది ఎండ, అడ్డగోలు ఎండ కొట్టవాటే. అప్పటి వరకు వాన వస్తుంది. మళ్ళీ ఒక దగ్గర నూకలు ఎండ వేసి ఇక ఈ రల్ది మనం ఏమన్నా మొత్తం లాస్ట్ కోసినామే, ఒక కుప్ప లోపలికి కోసినాం. ఇంకా జర్రంతా తాగినావు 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 అని మొత్తుకుంటుంది. పని చేసేమో గట్ల చేస్తుంది, మంది ఎండ పోసి మన అనే వాన పెడుతుంది. నాటు అయినా గిన్నిగానం పరదలు మనం ఎందుకు వేసినామే? మనం ఒకటే పరద కప్పినాంగా. అయ్యో ఈ కుప్ప మనది కాదే, మనది ఆ కుప్ప ఉన్నట్టుంది, మనది ఆ కుప్ప ఉన్నట్టుంది. ఏమే ఉన్నావా? ఇట్రా అన్నం వేసుకురా పో.
అన్నమైతే ఉన్నది కానీ కూర ఏం లేదు మరి.
కూర వండకేం చేసినావే? వండకపోయినావు.
ఏడొండనిచ్చినావా నువ్వు? వడ్లెండ పోయాలని ఒకటే ఊరుడు ఒరుతివి. నేను అటే అత్తి, ఎప్పుడు ఉండకపోతుని?
సరే పోయి కారం వేసుకొని రాపో, కారం వేసుకురా.
నేను ఏం వేసుకురమ్మన్నా, నువ్వేం వేసుకొచ్చినావు?
కూర లేకపోతే కారం వేసుకురమ్మన్నావు, కారమే వేసుకొచ్చినా కదా.
ఈ కారములా నూనె ఎవరు పోసిరే, మీ అయ్యనా?
కారం అంటే కారమే వేసుకొస్తారా? అలా నూనె కలుపుతారు కదా, కారం అన్నం తింటారు కదా అని కలుపుకొచ్చిన.
ఎట్లా కనబడుతున్నాడు నీకు? కారం వేసుకొని రమ్మన్నా, కారం వేసుకొని రావాలి. నూనె ఎందుకు వేసుకొచ్చినవే? చెప్పినప్పుడు చెవులు దగ్గర పెట్టుకొని తినాలి, ఎక్స్ట్రా చేయొద్దు. చెప్పిన పనే చేయాలి, ఎదురు మాట్లాడొద్దు. కారం వేసుకొని రాయంటే నూనె పోసుకొని వచ్చింది నూనె. నీ ఉన్నావా ఇట్రా.
ఏంటి?
ఇకటు.
ఏంటి ఇవి?
మామిడికాయలు.
అబ్బా, ఎప్పటి నుంచి అడిగితే ఇప్పుడు తెచ్చినావా?
ఆ, ఇప్పుడు కట్టుకొని రా.
సరే.
ఈ ఏడాదికో దినం, ఎప్పుడు తినలే తొలుగుతా. తీసుకురా తొందరగా. అబ్బబ్బబ్బా, ఇంటికి వస్తే పాపం ఉడకపోతా.
మంచిగా మామిడికాయలు కోసి ఉప్పు కారం చల్లిన తిను, గమ్మ ఉంటుంది.
ఎట్లా కనబడుతున్నా నీకు? ఏం చెప్పినా నీకు? మామిడికాయ కడుక్కొని తీసుకొని రమ్మన్నా. మామిడికాయ కడుక్కొని కోసుకొని కారం కలుపుకొని తీసుకురమ్మనిలే. చెప్పినప్పుడు చెవులు దగ్గర పెట్టుకొని తినాలి. ఏం చెప్తాను అదే చేయాలి. ఇప్పటిదాకానే కానీ సిల్కకి చెప్పినట్టు చెప్పినా, చెప్పింది చెప్పినట్టు చేయాలి, ఎక్స్ట్రా చేయొద్దు. ఇంకేందే మిడిగుడ్లు వేసుకొని చూస్తున్నావు? నడు తీసుకురా పంకోడి. ధనాధన్ పని అయిపోవాలి, ఎప్పుడు అయిపోతే అప్పుడే ఇంటికి పోవచ్చు.
నేనేం చేయాలి ఇప్పుడు?
నువ్వేం చేస్తావా? గా చెట్టు కింద ఓ తాడుంది, ఉయ్యాల కట్టుకొని ఊగిపో. గా చెట్టు కింద ఓ తాడుంది, ఉయ్యాల కట్టుకొని ఊగిపో. మళ్ళీ ఏం చేయాలంటావేంది? నేను ధనాదాన్ని ఎత్తినా కొద్ది నువ్వు ధనాదాన్ని చల్లు, తొందరగా అయిపోతుంది.
ఎట్లా కనబడుతుంది నీకు? చెప్తుంటే అర్థమైతలేదే. నేను ఏం చెప్పినా నువ్వేం చేస్తున్నావే? నిన్ను ఎవరు ఎత్తమన్నారే? నేను ఎత్తా, నేను చల్లమన్నా. అందుకే చెప్పేటప్పుడే చెవులు దగ్గర పెట్టుకొని వినాలి, ఎక్స్ట్రాలు చేయొద్దు. నేను చెప్పినట్టే చేయాలి. నేను చెప్పిన కంటే ఎక్కువ చేసినావు అనుకో, నాకు మెంటల్ లేస్తుంది. ఏం చేసి చూస్తున్నావు ఇంకా? పార పెట్టి తట్ట ఎత్తుకుపోనాడు. నేనే ఎత్తుకోపా. అబ్బబ్బబ్బా, పొద్దు పొద్దుగానే ఏం ఎండలు కొడుతున్నాయి. ఏమున్నావా?
ఆ, ఉన్నా.
జరంత అన్నం వేసుకరా. అన్నం వేసుకురామంటే మరీ గింతనే వేసుకొచ్చినావేంది?
నువ్వేం చెప్పినావు?
జరంత అన్నం వేసుకరా.
జరంతనే వేసుకురమ్మన్నావు, జరంతనే వేసుకొచ్చిన. నేను చెవులు దగ్గర పెట్టుకొని వింటా, చెప్పిందే ఎత్తా, ఎక్స్ట్రాలు చెయ్య.
సరే, ఇంకా జరంత వేసుకురా పో. ఏంది, ఇంకా జరంత వేసుకురామంటే మళ్ళీ గింత వేసుకొచ్చినావు?
నువ్వు జరంతనే అని చెప్పినావు, నేను మళ్ళీ జరంతనే వేసుకొచ్చిన. నేను చెవులు దగ్గర పెట్టుకొని వింటా, ఎక్స్ట్రాలు చెయ్య, చెప్పిందే ఎత్తా.
ఏంది, కావాలనే చేస్తున్నావు నువ్వు? ఎట్లా అనిపిస్తుంది నీ పానానికి? పోనాడు, చాలా వేసుకురా పో. గింతగానం వేసుకొచ్చినవేంది?
నువ్వే కదా షాన్ వేసుకురమ్మన్నావు, అందుకే వేసుకొచ్చిన. నేను చెవులు దగ్గర పెట్టుకొని వింటా, ఎక్స్ట్రాలు చెయ్య, చెప్పిందే ఎత్తా.
చీ చీ చీ, నీకు చెప్పే బదులు నా తీటకు నేనే వేసుకొచ్చుకోవాలి. మళ్ళీ ఇలా కూర వేసుకురాలే.
నువ్వేం చెప్పినావు? అన్నం వేసుకురమ్మన్నావు, అన్నమే వేసుకొచ్చిన. నేను చెప్పిందే ఎత్తా, ఎక్స్ట్రాలు చెయ్య, చెవుల దగ్గర పెట్టుకొని వింటా.
రాత్రి పాలు కొలుచుకుంటుంటే సింహం చీకటి ఉంటుంది, ఈడ లైట్ వస్తలేదు. ఆ హెల్పర్ గాని రమ్మంటేనే వాడు వస్తలేడు. నేనే చూస్తే ఇక ఎందుకు వచ్చి పాడైతలేదు.
ఏమైంది? ఏం చదువుతున్నావు?
2 రోజుల నుంచి కరెంటే వస్తలేదు కానీ సింహం చీకటి ఉంటుంది. పాలు కొలుచుకుంటే ఇబ్బంది అవుతుంది రాత్రి, అందుకే చూస్తున్నా.
నీకు అది చూడొస్తుందా మరి? చేయరాక చేస్తే అంత షాట్ రాగల్లా.
ఆహా, నాకు షాట్ వస్తుంది. ఒకప్పుడు నేను హెల్పర్నే, ఈ ఊళ్ళో గల్లీ గల్లీ స్తంభాలు ఎక్కినా.
అబ్బో చూస్తా, లైట్ వస్తుందా మరి? ఏం చేస్తావు?
చేస్తా చూడే. ఇంట్లో బోర్డులోకి వెళ్ళి ఈ బోర్డులకే కరెంట్ వస్తలేనట్టుంది. ఇక నువ్వు పని చేయి, ఆ బోర్డు కాడికి పోయి నేను ఏమన్నప్పుడే కట్టుకైపోనాడు. పో.
సరే. ఎంతసేపు కట్కేయన్నా?
పానం ఆసలేదే, కరెంటు షార్ట్ వచ్చినా అంటే ఆయన పోతా మరి. నేను ఏమన్నప్పుడే అయ్యి. హలో,
నీకు పైసలు ఇచ్చాడు కానీ ఫోన్పే లేనా?
ఎయ్యి.
అయ్యో ఏమైంది? ఓ అయ్యో, నీకు అది చూడొస్తుందా మరి? చేయరాక చేస్తే అంత షాట్ రాగల్లా.
ఆహా, నాకు షార్ట్ వస్తుంది. ఒకప్పుడు నేను హెల్పర్ని, ఈ ఊళ్ళో గల్లీ గల్లీ స్తంభాలు ఎక్కినా. అవ్వా, అటే నీడు వస్తుందని వడ్లన్నీ కష్టపడి ఇక్కడ తెచ్చిపోస్తే ఇటు కూడా నీడనే వస్తుంది. కానీ ఎప్పుడు ఎండుతో ఏమో, మళ్ళీ వానగిన పడ్డదనుకో మళ్ళీ ఎండపోయాలి. ఇక మన వడ్ల పని అయినట్టే ఇక.
ఏ వేడండినే అని ఇంకో 2 రోజులు ఎండబోయాలి.
ఇంకా 10 రోజులు ఎండ పోసుకుంటుంటాం ఇక. అందరి పోయినాయి, గడి పోయి మార్చరదేపో.
గదెందుకు ఇప్పుడు?
గది ఎందుకంటావేంది, చెప్పినట్టు ఇంటావు అన్నాళ్ళు తలిగానా తేపనాడు.
ఈ మ్యాచ్ చేద్దామంటే అటే పోయింది, ఎటు పోయింది ఇంతసేపు? వస్తుంది కదా. ఉత్తగానే వచ్చినావు తెలియదే.
ఇక తెచ్చిన.
నేను ఏం తెమ్మంటే నువ్వేం తెచ్చినవే?
నువ్వు మిక్చర్ తెమ్మన్నావు, మిక్చర్ తెచ్చిన.
నీ తెలివిగా కొమ్మ కొమ్మల చెప్పులు. నేను మ్యాచర్ తెమ్మన్నా, నేను మిక్చర్ కాదు. నేను మ్యాచర్ తెమ్మన్నా, నేను మిక్చర్ కాదు. మ్యాచర్ అంటే ఒడ్లు ఎండినాయా లేదా చూసేది. గా రూమ్ తీసుకురాపో.
మరి మిక్చరు?
గడ కూర్చొని బుక్కు. నీ అవ్వ. బుక్కు మాట ఇప్పుడు కాదే, మ్యాచర్ తెచ్చేసినాక బుక్కు. నడు. ఏం చూస్తున్నావే? నాకు జయదేపూర్లో పని ఉంది, మొక్కజొన్న కావాలడు ఎవరన్నా ఇరుసుకపోతారు చూడు.
సరే సుత్తా.
సరే మరి.
అగో గాయనేంది మా మక్క చేనులా కర్రలే ఇరుసుకపోతాండు. అబ్బో, ఆయనతో దమాయిస్తే వచ్చినాక తిడతాడు, నిన్ను చూడుమన్నా కానీ ఎందుకు దమాయించినావని అంటాడు. నాకేంది ఇరుసుకోపోతే ఇరుసుకోపోని, నాకేంది ఇరుసుకోపోతే ఇరుసుకోపోని.
ఏమైంది? మన మొక్కజొన్న చేనులో మొక్కజొన్న కర్రలన్నీ కొట్టుకుపోయారు, ఆడిని నీడిని కంకులు ఇసుకపోయారు. నువ్వు చూలే?
మా చూసిన, ఇద్దరు వచ్చిర్రు, ఒకలేమో కంకులు ఇరుసుకవేయిర్రు, ఇంకొకలేమో కర్రలు కొట్టుకవేయిర్రు.
వాళ్ళు కర్రలు కొట్టుకపోతే నువ్వేం చేసినావే? గాడిలో కాసినావా?
ఆ, అప్పుడు నువ్వేమన్నావు?
మొక్కజొన్న కావాలడు ఎవరన్నా ఇరుసుకపోతారు చూడు.
ఎవరన్నా కంకులు ఇరుసుకపోతారు చూడే అని అన్నావు, చూసిన. చెవుల దగ్గర పెట్టుకొని ఇంటా, చెప్పిందే చేత్తా, ఎక్స్ట్రా చెయ్య.